ఊళ్లకు ఊళ్లే దోచేసిన మంత్రి ఆర్కే రోజా, ఇక రోజాను భరించే శక్తి నగరికి లేదు అంటున్నారు సిపిఐ జాతీయ నేత నారాయణ. తిరుపతి జిల్లా నగరి నియోజకవర్గాన్ని దోచేసిన మంత్రి రోజాను ఎన్నికల్లో ఓడించాలని ప్రజలకు సిపిఐ జాతీయ నేత నారాయణ పిలుపునిచ్చారు. ఇవాళ తిరుపతిలో నారాయణ మీడియాతో మాట్లాడుతూ నగిరిలో రోజా ఊళ్లకు ఊళ్లే దోచేసిందన్నారు. ఇష్ట రాజ్యంగా ఇసుక, మట్టి, గ్రావెల్ అక్రమ రవాణాలతో నగిరి నియోజకవర్గ నగిరి నియోజకవర్గాన్ని పూర్తిగా దోచేసిందని తెలిపారు. నగిరిలో మంత్రి రోజా పాలనలో దౌర్జన్యాలు, అరాచకాలు, అవినీతి ఎక్కువైందన్నారు. రాజకీయ కక్ష సాధింపులు పరాకాష్ఠగా చేరాయన్నారు. ఇకపై నగిరి ప్రజలకు మంత్రి రోజాని భరించే శక్తి లేదని, పవిత్రంగా జరిగే గంగమ్మ జాతరలో చివరి రోజైన గంగమ్మను ఏ విధంగా అయితే ఊరు బయట వేస్తామో అదే విధంగా మంత్రి రోజాని ఎన్నికల్లో ఇంటికి సాగనంపాలని నగర ప్రజలకు సిపిఐ జాతీయ నాయకులు నారాయణ పిలుపునిచ్చారు.
నగిరి ఓటర్ మహాశయులకి నా హృదయపూర్వక విజ్ఞప్తి. మీకు రోజమ్మ శాసనసభ్యురాలుగా ఉంది. ఆమె మంచి కళాకారిగా బాగా చేసిన మాట వాస్తవమే. కానీ ఈ మధ్య ఐదేళ్లుగా విజృంభించి ఊరు ఊరు వాడ వాడన మొత్తం దోచుకునేసింది. ఇసుక రాకుండా చేసింది, అవినీతి పెరిగిపోయింది, దౌర్జన్యాలు పెరిగిపోయినాయి, వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళ గ్రామాల పైన ఖర్చు సాధింపు మొదలుపెట్టింది. ఇలాంటి పద్ధతులు పరాకాష్ట చేరింది. ఇక నగిరి ప్రజానీకం రోజమ్మని భరించే శక్తి లేదని అర్థమైపోయింది. అందువల్ల నేను చెప్పానంటే మన గంగ గంగమ్మ జాతర చాలా పవిత్రం, బ్రహ్మాండంగా చేస్తాం. లాస్ట్లో గంగమ్మ జాతర సకల మర్యాదలతో బూతులు చుట్టుకొని తీసుకెళ్లి ఊరు బయట పడేస్తాం. ఇప్పుడు రోజమ్మను కూడా గంగమ్మ జాతరని ఏ విధంగా అయితే చేసి రాష్ట్ర ముగింపులు ఊరేగింపు దేశాలు బయటపడేస్తారో, ఈ ఎన్నికల్లో కూడా రోజమ్మని గంగమ్మ జాతర లాగానే ఆమె తీసుకెళ్లి ఊరు బయట పడేయమని చెప్పి ఆమెను ఓడించమని కోరుతా ఉన్నా.